హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel. నా పేరు కాశీరత్నం. ఈరోజు వీడియోలో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ధనుష్ కోసము ఇడ్లీ అయితే చేశానండి. మా ముగ్గురికి ఇడ్లీ తినాలి అనిపించలేదన్నమాట. సో that నేను ఈరోజు కార్న్ఫ్లెక్స్ అయితే ఇద్దాము అనుకుంటున్నాను. మా ధనుష్కి స్కూల్ ఉంది, సో లంచ్ అనేది కూడా చేసేసాను అనమాట మార్నింగ్ టైంలోనే. ఈరోజైతే చాలా వర్క్స్ ఉన్నాయి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎస్పెషల్లీ టుడే ఎన్ని వర్క్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఏంటి డిఫరెంట్గా నా పేరు చెప్పాను అనుకుంటున్నారా? చాలామందికి నేను తెలియదు కదా, అందుకని నా పేరు చెప్తున్నాను అనమాట. ఇక్కడ టెడ్డీకి ఆన్లైన్ క్లాస్ పెట్టారండి. ఎవ్రీ సాటర్డే పెట్టారనమాట. ఒక half an hour or one hour ఉంటుంది అంతే. సో తను క్లాస్ అటెండ్ అయ్యి బయటకు వచ్చేసరికి నేను ఇచ్చేస్తానన్నమాట బ్రేక్ఫాస్ట్ తనకి. ధనుష్కి అయితే ఇడ్లీ వేసి ఇచ్చాను. మాకు ఇడ్లీ తినాలి అనిపించగా ఇంకా వేయలేదన్నమాట మా కోసం. మా ముగ్గురికి ఇలా కార్న్ఫ్లెక్స్ అయితే తింటున్నాము. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏంటంటే మార్నింగ్ ఇలా కార్న్ఫ్లెక్స్ అవి సరిపోవు కదా, అందుకని నేను ఇడ్లీ కానీ దోశ కానీ ధనుష్ కోసం చేసిస్తాను.
అంతే.
అవునా?
టీచర్తో ఇంటరాక్షన్ సెషన్ అంట ఎవ్రీ సాటర్డే.
ఓకే, వన్ అవరా
లేదు, టెన్కి పెట్టారు.
రెగ్యులర్గా?
రెగ్యులర్గా కాదు ఏమో తెలియదు, థర్టీ మినిట్స్ అని చెప్పారు.
ఎవ్రీ Saturday.
థర్టీ టు ఫార్టీ మినిట్స్ అంతే, జస్ట్ నార్మల్ టాక్.
ఓకే, నీకు వేసాను చూడు, నీ కార్న్ఫ్లెక్స్ కలిపాను.
ఏది
ఫ్రూట్స్ వేయలేదు నీకు, తినవు కదా అనేసి. యాపిల్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. యాపిల్ స్ట్రాబెర్రీ తిను, కూర్చోలా ఫ్యాన్ వేస్తా మళ్ళీ. చల్లారిందా?
లేదు, ఇంకా వేడిగా ఉంది.
టెడ్డీకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చాను. వేడివేడి మిల్క్ పోసాను కదా కార్న్ఫ్లెక్స్లో, వెయిట్ చేసి తింటోంది. టెడ్డీకి అయితే holidays, but Saturday online class పెట్టారండి స్కూల్లో. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టారనమాట. ఈ రోజు నుంచి స్టార్ట్, ఎవ్రీ సాటర్డే ఉంది.
మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అనుకుంటా.
అదే అదే ధనుష్ కూడా ఇస్తే బాగున్ను హాలిడేస్.
ధనుష్కి లేవనే కదా, మనం ఎక్కడికి వెళ్ళట్లేదు. తర్వాత హోంవర్క్స్లో ఏమైనా డౌట్ ఉందా అదంతా అడిగారు.
అడిగారా? ఓ
ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను మెసేజ్ చేయండి దీని తర్వాత అని చెప్పారు.
ఓకే ఓకే, సరే తినేసి. నెక్స్ట్ ఏంటి, ఏం చేస్తావు?
హోంవర్క్ డైలీ బేసిస్లో హ్యాండ్ రైటింగ్ ఇచ్చారు, టేబుల్స్ ఇచ్చారు.
ఓకే,
సో ఫస్ట్ నేను అది చేసేస్తా.
హెయిర్ ప్యాక్ పెడతానని చెప్పానుగా, పెట్టించుకో ఫస్ట్, తర్వాత రాసుకుందు, ఆరిపోద్ది కదా. తినేసి.
టెడ్డీ కోసం ఇక్కడ నేను హెయిర్ ప్యాక్ అయితే కలుపుతున్నానండి. చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే. బట్ వన్స్ పెట్టుకున్నాము అంటే మర్చిపోమన్నమాట. హెయిర్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఖాళీ దొరికితే టెడ్డీకి ప్యాక్ అయితే పెడతానండి. కర్డ్ తీసుకున్నాను. మనం హెయిర్కి పట్టి మనం ప్యాక్ అనేది రెడీ చేసుకోవాలి. ఎగ్ కలిపాను, కొంచెం కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, బాగా బీట్ చేయాలన్నమాట. అందులో వైట్ మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. హాల్లో వర్క్ జరుగుతోందండి. ఈ ఏసీలు ఉన్నాయి కదా, ఇంతకుముందు అన్ని రూమ్స్ కని పెట్టాం కానీ వాళ్ళు టైం లేక ఓన్లీ రెండు చేసి రెండు పోస్ట్పోన్ చేశారనమాట. అందుకని ఆ ఏసీలు మెయింటెనెన్స్ కని చెప్పి పెట్టాము. వాళ్ళు వర్క్ చేస్తున్నారనమాట ఏసీల మీద. సో ఆ ఏసీ క్లీనింగ్ అదంతా కూడా ఉంది కదా అని చెప్పి నేను బెడ్రూమ్లో పెడుతూ ఉన్నాను టెడ్డీకి ప్యాక్. నీట్గా హెయిర్ చిక్కులు లేకుండా తీసుకొని ఇలా పాయలు పాయలుగా తీసి మాడుకు మొత్తం తగిలే విధంగా మనం ప్యాక్ని అప్లై చేయాలన్నమాట. మీకు చూపిస్తాను వీడియోలో. కొంచెం కారుతూ ఉంటుందండి, అందుకని కొంచెం గట్టి పెరుగు తీసుకుంటే మనకి బాగుంటుంది. లేదంటే ముందుకి తర్వాత ఎటు సైడ్ పెడితే అటు వాటర్ లాగా డ్రాప్లెట్స్ పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం గట్టి పెరుగు అయితే తీసుకున్నాను. ఎగ్ వైట్ కలుపుకొని ఇలా పాయలు పాయలు తీసి మాడుకంతా తగిలే విధంగా అప్లై చేస్తున్నాను అనమాట. హెయిర్ లాస్ కూడా చాలా వరకు తగ్గుతుంది. మనం ఇంట్లో చేసుకున్న ప్యాక్స్ పెడితే పిల్లలకి కూడా మంచిది కదా అనేసి ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. మెంతి పౌడర్ కూడా పెట్టొచ్చు పెరుగులో కలిపి. నేను ఏమేం ప్యాక్స్ పెడతాను ఏంటి అనేది మీరు వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, నేను పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి టైం దొరుకుతుంది, మనకు కూడా టైం దొరుకుతుంది పెట్టడానికి. కొంచెం కేర్ తీసుకుంటాం అన్నమాట హెయిర్ విషయంలో. ఆయిల్ కూడా నేను ప్రిపేర్ చేస్తానండి, అది మీతో షేర్ చేసుకుంటాను, ఏం ఆయిల్ పెడతాను ఏంటి అనేది. టెడ్డీ హెయిర్ చాలా లాంగ్ ఉండేదన్నమాట. మేము తిరుపతికి వెళ్ళినప్పుడు దాదాపు చాలా వరకు హెయిర్ అయితే ఇచ్చేసాము తిరుపతిలో. చూసారు కదా, నీట్గా మొత్తం అప్లై చేసేసి ఫ్లక్కర్ అయితే పెట్టాను. ఒక టవల్ కప్పేసుకుంది, స్మెల్ కూడా వస్తుంది లైట్గా, అందుకు మీద పడిపోతుందేమో అని చెప్పి ఒక టవల్ కప్పేసి పెట్టేశాను. చూసారు కదా, ఇలా ఏసీ సర్వీస్కి అయితే వచ్చేసారు, వీళ్ళు చేస్తూ ఉన్నారనమాట. ఆల్మోస్ట్ హాల్లో కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి టెడ్డీ బెడ్రూమ్లో అండి.
ఇలా క్లీన్ అయితే చేస్తున్నారు. రెండు బకెట్లు అడిగారు. మీకు లాస్ట్ టైము నేను మా బెడ్రూమ్లో సర్వీసింగ్ చేయించినప్పుడు కూడా మీకు చూపించాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిమ్నీ అండ్ స్టవ్ కూడా సర్వీసింగ్కి అయితే పిలిచామన్నమాట. ఇందులో బ్యాటరీ ఉంటుంది, అది అయిపోయిందనమాట. వాళ్ళకే చెప్తే ఫేబర్ కంపెనీ వాళ్ళే తీసుకొచ్చి వేస్తారు. మనకైనా బయట దొరుకుతుంది, మనం వేసుకోవచ్చు. బట్ ఎలాగో వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి చెప్పాము, వాళ్ళే తీసుకొచ్చి వేశారు. ఇది హాబ్ కావడం వల్ల అది కట్ చేస్తారు కదా పీస్, స్టవ్ దగ్గర ఏదైనా కొంచెం వాటర్ లీక్ అయినా మిల్క్ లీక్ అయినా ఏంటంటే మిల్క్ పెడతాం, ఎప్పుడో ఒక్కసారి రేర్గా పొంగుతాయి కదా, పొంగినవన్నీ కూడా సైడ్స్ తర్వాత వాటిని రెగ్యులర్గా మనం ఇలా లిఫ్ట్ చేసి తుడవడం అవ్వదు కదా, అందుకని ఇయర్లీ వన్స్ అయితే నేను సర్వీసింగ్ అయితే చేపిస్తానండి. మనం చేసే క్లీనింగ్ కాకుండా వాళ్ళు కూడా చేస్తే ఇన్ బర్నల్స్ కూడా నీట్గా క్లీన్ చేస్తారు, మనం ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఆ వస్తువుని. స్టవ్ అలాగే చిమ్నీ రెండు కూడా నీట్గా చేశారు. చిమ్నీ ఏంటంటే కొంచెం ఫాల్ట్ వచ్చిందనమాట, మోటార్ అనేది కొంచెం ఖరాబ్ అయింది. సో త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, అందుకు వాళ్ళే వచ్చి మార్చారు. మనమే బిల్ పే చేయాలండి, వన్ ఇయర్ లోపు అయితే వాళ్ళు చేసిస్తారు, కానీ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, అలా మనమే బిల్ పే చేస్తే వచ్చి చేసి ఇచ్చారనమాట. నేను ఇయర్లీ వన్స్ అయితే చిమ్నీ అండ్ స్టవ్ రెండిటికి ఇలా క్లీన్ చేపిస్తామండి. సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం దుమ్ము అదంతా కూడా ఉనిందనమాట. సోఫాలు ముందుకనేసి నీట్గా ఊడ్చి తడబట్ట వేసిన తర్వాత హాల్లో కూడా ఊడ్చేస్తున్నాను. ఇదైతే మార్నింగ్ తీసిన క్లిప్ అనమాట, ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈరోజు వంట అయితే ఆలూ ఫ్రై అలాగే రసం చేసామండి. ధనుష్కి బాక్స్లో ఇచ్చేసాను. తర్వాత ఇంకా మా కోసం చేసుకొని సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజైతే ఇది సాటర్డే వ్లాగ్. సాటర్డే రోజైతే ఎన్ని పనులు ఉంటాయో అసలు ఫ్రీగా ఉండడానికే అవ్వదనమాట. కొన్ని నేను పెట్టుకుంటాను, లేదంటే సర్వీసింగ్ ఏదైనా చేయించాలన్నా కూడా సాటర్డేనే పెట్టుకుంటాను అనమాట. ఇది టమాటో చారు పెట్టాను, టమాటో చింతపండు కలిపి పెడుతున్నాను అనమాట. ఈ మధ్య చూయించడం అవ్వలేదు, ఇదివరకు అయితే చూయించేదాన్ని రసం రెసిపీ. చూపిస్తాను వీలైతే. ఈ రసం రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వర్క్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి క్లీనింగ్, ఇంటి క్లీనింగ్ అయింది. అదంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి టూ ఓ క్లాక్ అయిందండి. మేము బయటికి ఈ మంత్ గ్రాసరీస్ కూడా తెచ్చుకోవాలి అనుకుంటున్నాము, అందుకే బయటికి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. కొంచెం లంచ్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత వెళ్ళాలి.
లంచ్ కంప్లీట్ అయిన తర్వాత సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. కొంచెం ఎండ తగ్గిన తర్వాత వెళ్దాము అని స్టార్ట్ అయ్యాము. ఫోర్ ఓ క్లాక్ అవుతుందన్నమాట ఈవినింగ్. అలా బయలుదేరాము. అసలు ఎన్ని పనులు తెలుసా, మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేను, ఏదో ఒక వర్క్ చేసుకుంటూనే ఉన్నాను. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత బయటకైతే వచ్చాము. చూశారు కదా, కొన్ని గ్రాసరీస్ అయితే రాసి పెట్టుకున్నాను. ఐటమ్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట వన్ బై వన్. రైస్ అయితే ఇంకా ఊరి నుంచి తెచ్చుకుంటామండి, నాకు ఇక్కడ పెద్దగా నచ్చదు అనమాట ఇక్కడ మనకు రైస్ అయితే చెన్నైలో. ఇవి ప్యాకెట్స్ ఏంటంటే చాలా రకరకాల కంపెనీస్ వచ్చాయి. ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి షింక్లో కానీ కమోడ్స్లో కానీ అవి వేస్తే నీట్గా అయిపోతుంది అనమాట. అందుకని ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. హాట్ వాటర్ బ్యాగ్ని అయితే తీసుకొచ్చి టెడ్డీ ఇస్తుంది అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అమెజాన్లో అలా తీసుకుందామా అని, ఎలాగో కనిపించింది కదా అని చెప్పి తీసుకొచ్చింది అనమాట. మనము ఐస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే హాట్ వాటర్ వేసి అలాగైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అయ్యో రెండు బ్యా రెండు బ్యాగులు తీసుకుంటే బాగున్నాయి అనిపించింది, తక్కువ కాస్టే ఉంది. బట్ అది ఎంతవరకు క్వాలిటీయో మనకు తెలియదు కానీ ఇక్కడైతే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చాము. అవన్నీ కూడా సరుకులు అలా పెట్టేసి మళ్ళీ బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే బయట కొంచెం పనుండి మేము స్టార్ట్ అయ్యాము. ఆ రోజు ఏంటో కానీ ఇంట్లో ఎన్ని వర్క్స్ ఉన్నాయో బయట కూడా అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ హెడ్ఏక్ ఉందన్నమాట, మైగ్రేన్ నాకైతే. సో అది చెక్ చేయించుకున్నాను. తర్వాత స్పెట్స్ వాడమని చెప్పారనమాట వాళ్ళైతే. సో స్పెట్స్కి అయితే వెళ్ళాము. టెస్ట్ అయితే ముందే లాస్ట్ వెనస్డే వెళ్ళామన్నమాట. అది కంప్లీట్ అయిపోయి స్పెట్స్ కూడా తీసుకొని ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడ చాయ్ కింగ్స్ ఉంది, టీ అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం తాగేసి వెళ్ళిపోదాము అని చెప్పి ఇక్కడ ఆగాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత తెచ్చిన సరుకులన్నీ కూడా ఇలా యూనిట్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ షెల్ఫ్ ఎస్పెషల్లీ సరుకుల కోసం పెట్టుకుంటాను. ఒక చోటు ఉండవులేండి నా సరుకులు, కిచెన్లో ఫిల్ అయ్యాయి అంటే ఇక్కడ పెట్టుకుంటాను. కొన్ని పురుగులు పట్టేవి అలా ఉన్నాయి అంటే మాత్రం రవ్వలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏవేవి పెట్టుకోవాలో అవన్నీ పెట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని బాటిల్స్లో కూడా వేసి పెట్టుకున్నానండి. మిగిలినవి ప్యాకెట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను.
చూసారు కదా ఆయిల్ ప్యాకెట్స్, నేను రైస్ ఆయిల్ బ్రాండే వాడతాను. ఇవన్నీ కూడా ఈ వాష్రూమ్లో కొన్ని పెట్టాల్సినవి ఉన్నాయి, కిచెన్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. మనకి వెజిల్స్ క్లీన్ చేసుకోవడానికి అవన్నీ కొన్ని తెచ్చుకున్నాను. తర్వాత స్నాక్స్ అన్నమాట. పెద్దగా బిస్కెట్స్ అయితే ఇష్టపడరు, కానీ ఎప్పుడైనా నాకు టీ కాఫీల్లోకి తినాలి అనిపించినప్పుడు అందుకని తెచ్చుకున్నాను. ఇవి ఉన్నాయి కదా, ఈ అటాచ్డ్ ఉన్నాయన్నమాట. త్రీ ప్యాక్స్ కొంటే వన్ ప్యాక్ ఫ్రీ అన్నట్టు. సరే ఎలాగో వాష్రూమ్స్లో వాష్ బేసిన్లో అన్నిటికీ యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. అవి డ్రైన్ అనేది క్లియర్ చేస్తుంది మనం ఆ పౌడర్ వేయడం వల్ల. ఈసారి నేను అలా ప్యాకెట్ యూజ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. నేను తీసుకొచ్చిన గ్రాసరీ అంతా కూడా సర్దానండి ఫ్రిడ్జ్లోవి. అలాగా ఇంకొన్ని స్నాక్స్ ఉన్నాయన్నమాట, అవి సర్దాలి. ఈరోజు ఎన్ని వర్క్స్ అంటే దీని తర్వాత ఇంకా బయటికి వెళ్తున్నాము. ఆ వీడియో వీలైతే నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. చూశారు కదండి వీడియో అయితే. ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోలో ఏదో ఒక ప్లేస్లో కనెక్ట్ అయ్యే ఉంటారు కదా, అలా కనెక్ట్ అయితే గినక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Take care, bye.